Hello all, welcome to A S Vlogs. మేమైతే ఈరోజు మన కోనసీమ తిరుపతిగా పిలువబడే అప్పనపల్లి శ్రీ బాలబాలాజీ స్వామివారి దేవస్థానానికి అయితే వెళ్ళాము. ఆలయం అయితే చాలా అద్భుతంగా ఉంది. ఆలయ గోపురాల పైన వివిధ దేవతామూర్తులు అనేవి ఉన్నాయి. మనం అప్పనపల్లి వెళ్ళాక ముందుగా పాత గుడి దగ్గర దర్శనం చేసుకుని తర్వాత కొత్త గుడి దగ్గరికి వచ్చి దర్శనం చేసుకోవాలి. ఇక్కడ శ్రీ రామస్వామి అనే భక్తుని యొక్క కలలో శ్రీ స్వామివారు తన స్వప్నంలో ప్రత్యక్షమయ్యి నేను ఇక్కడ వెలు నేను ఇక్కడ వెలుస్తాను అని చెప్పారు. స్వామివారు చెప్పిన విధంగానే కొబ్బరికాయల మధ్యలో శ్రీ రామస్వామి అనే భక్తుడు కనపడ్డారు. ఆ తర్వాత ఆ రామస్వామి గారు స్వామివారికి శ్రీ బాలబాలాజీ అని నామకరణం చేసి ఇక్కడ చిన్న గుడిలో ప్రతి ప్రతిష్ఠించారు. ఇక్కడ బాలబాలాజీ స్వామివారు చాలా మహిమగల స్వామి. మనం కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతూ ఉంటాయి. అప్పనపల్లి శ్రీ బాలబాలాజీ స్వామివారి దేవాలయం చుట్టూ పచ్చని కొబ్బరి చెట్ల నడుమ అందంగా విరాజిల్లుతోంది. స్వామివారి దేవాలయానికి సమీపంలో వైనతేయ నది అనే ఒక నది ఉంది. అందులో భక్తులందరూ కూడా పసుపు కుంకాలు, చిల్లర పైసలు వేసి దండం పెట్టుకుని తర్వాత పాత దేవాలయానికి వెళ్ళి అక్కడ స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఈ నూతన దేవాలయంలోకి వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. ఈ నూతన దేవాలయంలో స్వామివారితో పాటు శ్రీ పద్మావతి అమ్మవారు, ఆండాళ్ అమ్మవారు కూడా ఉన్నారు. భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించి తరించవలసిందిగా కోరుతున్నాం. ఈ దేవాలయంలో ఉన్న మరొక విశిష్టత ఏమిటంటే మొట్టమొదటిసారిగా అన్నదాన కార్యక్రమాన్ని ప్రవేశపెట్టింది కూడా ఇదే దేవస్థానం. తర్వాత తిరుపతి అలా మిగతా దేవాలయాల్లో కూడా ప్రారంభించారు. మొదట్లో ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తుడికి లేదనకుండా బూరి, పులిహోర అన్నదానంగా పెట్టేవారు. ఇప్పుడు ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల సుమారు వరకు అన్నదానం జరుగుతుంది.